చేస్తున్నాను. ఆస్తి అంతా లాక్కొని ఇంట్లో నుండి కొట్టి బయటికి నెట్టేశాడు. నా భర్త యాక్సిడెంట్ అయి చనిపోతే దాని ద్వారా వచ్చిన 13 లక్షల డబ్బులు కూడా నాకు తెలియకుండా తీసుకొని నన్ను ఇంట్లో నుండి కొట్టి ఎల్లగొట్టాడండి 4 ఇయర్స్ బ్యాక్. నా కూతురు దగ్గర ఉంటే వాళ్ళ మీద కూడా వాళ్ళు ఎందుకు ఉంచుకోవాలని చెప్పి మొన్న వాళ్ళని కూడా చంపబోయాడు. నా అల్లుని, నా కూతురిని. బ్యాంక్ ఆఫ్ బరోడాలో క్రాప్ లోను గోల్డ్ లోను రెన్యువల్ చేయించుకోవడానికి వెళ్తే వాళ్ళ మీద అటాక్ చేసి నా కుమార్ దగ్గర 2,18,000 16,000 డబ్బులు, 9 కాసులున్నర, మెడలో మంగళసూత్రం చైను, నల్లబోసు రెండు లాక్కొని వెళ్ళిపోయాడండి.
ఎవరు?
నా కుమారుడు అండి, పతకమూరి క్రాంతి కుమార్.
ఇంటి పేరేంది?
పతకమూరి క్రాంతి కుమార్ అండి.
మీ పేరు?
పతకమూరి లక్ష్మీరాజు అండి.
ఏ ఊరు?
పాలడి గ్రామం, మేడికొండూరు మండలం, గుంటూరు జిల్లా.
పాలడుగు. ఓకే, అక్కడ లోకల్ పోలీసులు చెప్పారా?
4 సంవత్సరాలు బట్టి తిరుగుతున్నానండి. 4 సంవత్సరాలు బట్టి తిరుగుతున్నా కానీ పోలీసుల వారికి ఏం చెబుతున్నాడేమో, ఎలాంటి రెస్పాన్స్ లేదండి. నాకు న్యాయం అనేది లేదండి.
4 ఏళ్ళ నుంచి తిరుగుతూనే ఉన్నారా?
ఇది మూడోసారి అండి ఎస్పీ ఆఫీస్కి కూడా రావడం.
మరి వాళ్ళన్ని కాగితాలు రాసి పరిష్కారం అయిందని అంటున్నారు కదా?
లేదండి, ఏమీ లేదండి.
పరిష్కారం అయింది, కాగితాలు ఏం చూపించట్లేదు.
ఏమీ లేదండి అసలు.
మరి పోలీసుల మీద
ప్రజా దర్బారికి కూడా వెళ్ళాను నేను, లోకేష్ దగ్గరికి కూడా వెళ్ళాక నాది కూడా మేడికొండూరు మండలానికి వచ్చిన అప్పుడు కానీ కేసు ఫైల్ చేసి కోర్టుకు పంపించారండి. ఇప్పుడు అదే కక్షతో నన్ను సాధిస్తున్నాడండి.
ఇప్పుడు కోర్టుకి పంపించారని తల్లి మీద కక్ష కట్టారు.
నా కుమార్తె మీద, నా అల్లుడి మీద అటాక్ చేశాను మొన్న, చంపబోయాడండి వాళ్ళిద్దరిని.
అది కూడా కేసు కట్టారు మరి?
కట్టామండి, దానికి ఏది లేదు. ఆ బ్యాంకులో అంత ఘోరం జరిగినా కానీ కనీసం ఆ బ్యాంకు సీసీ ఫుటేజ్ కూడా వాళ్ళు తీసుకోలేదండి.
ఎందుకు ఇంత కొడుకు మీద ఇంత కక్ష అయింది మీకు?
మాకేం లేదండి, తనే మమ్మల్ని సాధిస్తున్నాడండి. మాకేం ఖర్చు అండి? కన్న బిడ్డల మీద ఎవరికైనా ఖర్చు ఉంటుందండి? వాడు చేసే దుర్మార్గాలు అలాంటివి ఉన్నాయండి. అత్తగారి మాటలను భార్య మాటలని అలా చేస్తున్నాడు అండి.
తల్లి మాట వినాలి ఇప్పుడు మళ్ళీ.
నాకెందుకండి, నా మాట వినమా నేనెందుకు చెబుతానండి? నాకేం పనండి? వాళ్ళు బాగుంటే కదండి నాకు కావాల్సింది.
మరి
కానీ నన్ను ఇంత దుర్మార్గం చేశాడని నా బాధ.
మరి కొడుకే ఇంత దూరం ఎందుకు మీ మీద ఇట్లా చేస్తున్నాడు?
భార్య మాటలు అత్తగారి మాటలేనండి. ఆ అమ్మాయికి ఎవరు అసలు పనికిరాదండి. ఎవ్వరు అడ్డం ఉండకూడదు అమ్మాయికి. అత్త పనికిరాదు, అత్త ఆస్తి అయితే కావాలి, ఆడపడుచు పనికిరాదు.
మీ పేరేమన్నారు?
బతకమూరి లక్ష్మీరాజు అండి, మేడికొండూరు మండలం, గుంటూరు జిల్లా.